హాయ్, నమస్తే. ఈ క్రిప్టో కరెన్సీ లో ఉండేటువంటి ఈ వ్యవహారంలో ఉండేటువంటి కైన్స్ని, రకరకాల కైన్స్ ఉన్నాయి. దాంట్లో ప్రధానమైనటువంటి బాగా డిమాండ్ ఉంది బిట్ కాయిన్. నిన్న ఇప్పుడు ట్రంప్ కాయిన్, ఈరోజు మార్కెట్లోకి వస్తున్న జియో కాయిన్. ఇది ఏమీ లేదు, డిజిటల్లో మాత్రమే ఒక కాయిన్ క్రియేట్ చేయబడి ఉంటుంది. అంటే ఒక వెబ్సైట్లను, ఒక యాప్లను ఎక్కడో అక్కడ ఒక కాయిన్ క్రియేట్ చేయబడి ఉంటుంది. ఆ కాయిన్ మనం కొనుగోలు చేసుకుంటే అది మన పేరు మీద డిజిటల్లోనే సేవ్ అయి ఉంటుంది. మనకు అవసరం ఉన్నప్పుడు, లేదా మనం వద్దనుకున్నప్పుడు, లేదు ఇన్వెస్ట్మెంట్లో లాభం చాలు అనుకున్నప్పుడు మనం ఆ డిజిటల్లో కొనుక్కున్నటువంటి ఆ కాయిన్ని అమ్మేసుకుని లాభాలు గడిస్తుంటారు. ఇది కూడా ఒక రకంగా షేర్ మార్కెట్ మాదిరిగానే ఇది స్పెక్యులేషన్ వ్యాపారము. అందుకనే దీన్ని నమ్మడానికి వీలు లేదు అని, లేదా ఆల్రెడీ వెబ్సైట్స్ ఈ వ్యవహారంలో సైబర్ క్రైము, సైబర్ చీటింగు అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం వీటిని అంత ఈజీగా నమ్మకపోవడము. ఇంకొకటి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ డిజిటల్ కరెన్సీలో ఉన్నటువంటి క్రిప్టో కరెన్సీని ఏ దేశ ప్రభుత్వం కూడా అధికారికంగా అవి నిర్వహించడం లేదు. అంటే మన కరెన్సీని, మన ఇండియాలో ఉన్న కరెన్సీని భారత ప్రభుత్వము, ఆ భారత రిజర్వ్ బ్యాంకు నియంత్రిస్తుంది. మనకు 100 రూపాయల నోటు ఒక రిలీజ్ అయిందంటే దాన్ని విత్డ్రా చేసుకోవడం కానీ, తిరిగి మనకు దాని ప్లేస్లో ఇంకోటి ఇవ్వడం కానీ, లేదా అక్కడ ఏదన్నా పొరపాటు జరిగినా ఆ నోటు చినిగినా మనం తిరిగి వెళ్ళి రిజర్వ్ బ్యాంకులో అడగవచ్చు. దాని యొక్క నియంత్రణ అంతా కూడా రిజర్వ్ బ్యాంకు, భారత ప్రభుత్వం ద్వారా ఉన్నటువంటి రిజర్వ్ బ్యాంకు నిర్వహిస్తుంది. దాన్ని భారత ప్రభుత్వం అజమాయిషిలో పనిచేస్తుంది. కానీ క్రిప్టో కరెన్సీ అనేది ఇంతవరకు ఏ దేశానికి చెందింది కాదు, ఏ దేశ పరిపాలకులు దాన్ని అజమాయిషి చేస్తలేరు. ఎవరికి వారికి ఇండివిజువల్ ఆర్గనైజేషన్స్ తమకు తాముగా ఒక క్రియేట్ చేసేసుకొని, దానికి ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేసేసుకొని, దానికి హైప్ మార్కెటింగ్ టెక్నిక్స్, దానికి ఒక హైప్ క్రియేట్ చేసుకొని వాటిని మార్కెటింగ్ చేసుకుంటున్నారు. అట్లా 2008లో ప్రప్రథమంగా వచ్చిందే ఈ బిట్ కాయిన్ అయినటువంటి క్రిప్టో కరెన్సీ కాన్సెప్టు. 2008లో జపాన్కు చెందిన వ్యక్తి ఒక కైన్ క్రియేట్ చేశాడు, ఒక సిస్టమ్ని క్రియేట్ చేశాడు. అది ఇప్పటికీ సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. అంటే డిజిటల్గానే ఉంటుంది. అంటే మీన్స్ ఒక ఆన్లైన్లో వెబ్సైట్లోనో, ఫోన్లో ఆండ్రాయిడ్ యాప్లోనో, లేదా యాపిల్ యాప్లోనో మనం దాన్ని ఆన్లైన్ కొనుక్కోవాలి, ఆన్లైన్ అమ్ముకోవాలి. మనం చూసుకునేది ఏముండదు. కాకపోతే మన కైను దానికి ఒక నెంబర్ ఉంటుంది, దాని ఒక విధానం ఉంటుంది. అది మనది అని ఉన్న అధీనంలో మనదన్నట్టుగా మన పేరు మీద రాయబడి ఉంటుంది. దానికి ఫిజికల్ రూపం అంటే ఏది ఉండదు. అది మనకు అవసరం లేదనుకున్నప్పుడు, లేదు దానికి డిమాండ్ ఉందనో అమ్ముకోవచ్చు. అంటే ఇక్కడ ఏంటి, ఇదంతా కూడా సిస్టమేటిక్గా అయితే ఉంది. వాస్తవానికైతే గత 2008లో ప్రారంభమైనప్పటికీ 2040-50 వరకు ఏ విధమైన ఎట్లా ఉంటుంది అన్న అంచనాలతోటి అయితే ఒక లిమిటెడ్గా, అంటే బిట్ కాయిన్ 21 కోట్ల కైన్స్ మాత్రం అమ్మాలని ధ్యేయంగా ప్రారంభమైంది. అంతకు మించి అమ్మడానికి వీలు లేదని లిమిట్ పెట్టుకొని ఇప్పటికైతే సుమారు 10 కోట్ల కైన్స్ అమ్ముడుపోయినట్టుగా అంచనా వేస్తూ ఉన్నారు. దానికి ఈ బిట్ కాయిన్ ఎట్లా పనిచేస్తుంది, ఎట్లా కొనుగోలు చేయాలి, మనం ఎక్కడ కొనుగోలు చేయాలి, అవి ఎట్లా జనరేట్ అవుతున్నాయి, ఇవంతా కూడా మళ్ళీ వేరే వీడియో చూసుకుందాం. బిట్ కాయిన్ అర్థమైంది. మళ్ళీ ఒకసారి బిట్ కాయిన్ అని తెలిసింది, క్రిప్టో కరెన్సీలో ఒక పేరు, అదొక భాగం. బిట్ కాయిన్ అని ఒకటి, ఇంకోటి జియో కాయిన్, ఇట్లా రకరకాల పేర్లతో ఎవరి ఇష్టం వచ్చినా వాళ్ళు తయారు చేసుకోవచ్చు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మన భారత ప్రభుత్వం ఈ మన స్టాంపులు, పోస్టల్ స్టాంపులు రిలీజ్ చేస్తూ ఉంటుంది పోస్టల్ డిపార్ట్మెంట్. మనకు తెలుసు, గాంధీ తాత పేరు మీద ఇంకేదో స్టాంప్ 2 రూపాయలది 10 రూపాయల స్టాంపు రిలీజ్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో సుమారు 10 సంవత్సరాలు అయిందనుకుంటా కొత్త విధానాన్ని కూడా ప్రవేశపెట్టారు. అదేంటంటే మనకు నచ్చిన వ్యక్తులని మనం స్టాంప్ రూపంలో ప్రింట్ చేయించుకోవచ్చు. అది భారత ప్రభుత్వం పోస్టల్ శాఖ ఆ అనుమతితో. ఉదాహరణకు మా తాతగారు, మా నాన్నగారు ఇష్టం ఉందనుకోండి, వాళ్ళ మీద కొన్ని అంత లిమిట్ ఉంటుంది, దానికి ఒక ఛార్జెస్ ఉంటుంది. వాళ్ళ పేరు మీద ఈ మనకు నచ్చినటువంటి స్టాంపు రూపంలో రిలీజ్ చేసుకోవచ్చు. అది కూడా చెల్లుతూ ఉంటుంది, ఎక్కడైనా మనం వాడుకోవచ్చు. లేదు మనకు నచ్చిన నాయకుడి రూపంలో మనకు నచ్చినటువంటి సింబల్స్, మీకు ఇండివిజువల్స్ కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ విధానం అంతా కూడా భారత ప్రభుత్వం చేతుల్లో ఉంది. అలా కానీ ఈ క్రిప్టో కరెన్సీ అనేది అలా లేదు. కేవలం ప్రభుత్వాలు అయితే చేయట్లేకపోతే ఆర్గనైజేషన్ చేస్తుంది, దాని డిమాండ్ ఉంటుంది, మనకి ఇష్టం వచ్చి నమ్ముకోవాలి, ఇష్టం లేనప్పుడు డ్రాప్ చేసుకోవడం అనేది సిస్టమ్ ఉంటుంది. సో ఇట్లా రకరకాల పేర్లతోటి క్రిప్టో కరెన్సీ అయితే ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి. అంటే ఈ క్రిప్టో కరెన్సీలో ఎవరైనా సరే తమకు ఇష్టమైనటువంటి విధానంతో, పాలసీతో, ఒక సిస్టమేటిక్, అంటే ఈ ఆన్లైన్ వ్యవహారాలు తెలిసి ఉండి ఎవరైనా క్రియేట్ చేసుకోవచ్చు. దానికి హైప్ తెచ్చుకోవడం, మార్కెటింగ్ చేసుకోవడం అనేది ఇక్కడ మెయిన్ కీలకమైనటువంటి విషయం. అయితే ప్రస్తుతానికి ప్రభుత్వ ఆధీనంలో కాబట్టి కొంచెం మనం ఆలోచించి పబ్లిక్ డిమాండ్ ఎలా ఉంది, పబ్లిక్లో ఏది ట్రస్టబుల్లో చూసుకొని క్రిప్టో కరెన్సీ కొనుక్కోవాల్సి ఉంటుంది. అయితే క్రిప్టో కరెన్సీలో ఇప్పుడు దీని గురించి మన దేశ చరిత్రలో మన భారతదేశానికి సంబంధించిన అంశాలు పరిశీలిస్తే 2008లో ఈ క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్ ప్రారంభమైంది. అయితే ఈ బిట్ కాయిన్ అనేది ఇంటర్నెట్ ద్వారా, అంటే వెబ్సైట్ల ద్వారా కాబట్టి విశ్వాంతరానికి ఎవరికైనా, అంటే ఈ దేశం వాళ్ళే కొనాలి, ఈ దేశం వాళ్ళు కొనుక్కోవద్దని ఏం లేదు. మనం ఇంటర్నెట్ ద్వారా లాగిన్ అయిపోయి ఎక్కడైనా ఎవరైనా కొనుక్కోవచ్చు. సో ఇప్పుడు ఈ దేశం వాళ్ళే కొనుక్కోవాలని లిమిట్ లేదు. కానీ దీంట్లో బిట్ కాయిన్లో ఉన్నటువంటి క్రిప్టో కరెన్సీలో ఉన్న కొన్ని లసగులు, అనుమానాల రీత్యా భారత ప్రభుత్వము దీన్ని నిషేధించింది 2017లో అనుకుంటా. అయితే ఆ తర్వాత సుప్రీంకోర్టులో పిల్లు వేయడం వల్ల 2018లో దీని మీద నిషేధం ఎత్తివేయడం జరిగింది. ఎవరైనా కొనుక్కోవచ్చు అనేది నియమం అయితే పెట్టింది. అది ఎవరి యొక్క వ్యక్తిగతమైనటువంటి విచక్షణ మీద వదిలేయడం జరిగింది. అయితే ఆ తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో బడ్జెట్ సమావేశంలో అప్పుడు అనుకుంటా బడ్జెట్లోనే ఈ క్రిప్టో కరెన్సీ విషయం కూడా లేవనెత్తడం జరిగింది. క్రిప్టో కరెన్సీ కూడా భారతదేశం స్వాగతిస్తుంది, దీనికి భవిష్యత్తులో విధి విధానాలు ప్రకటిస్తామని ఒక పాలసీని తీసుకొచ్చింది. అప్పుడే అనుమానం వచ్చింది నాకైతే. ఎందుకు అంటే ఇది జియోని ఆదానికి కానీ అంబానీకి కానీ సుగమనం చేయడానికి ఏదో జరగబోతుందని అంచనా వేయడం జరిగింది. అనుకున్నట్టుగానే భారతదేశం అయితే క్రిప్టో కరెన్సీకి ద్వారాలు తెరిచినట్టే తెరిస్తే అది మొదటిగా అడుగుపెట్టింది ఎవరా అంటే ఆదాని అడుగుపెట్టాడు.